Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TGPSC నుంచి గ్రూప్ 3 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి వీడియోలో అయితే చూద్దాం. గ్రూప్ 3 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు TGPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. మీరు ఇక్కడ స్టార్టింగ్లో కనుక చూసినట్లయితే గ్రూప్ 3 సర్వీసెస్ సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ వెబ్ నోట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది మనకు ఎడిట్ ఆప్షన్కి సంబంధించినటువంటి అప్డేట్. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఒక వెబ్ నోట్ అయితే ఇచ్చారు. ఏదైతే మనకు గ్రూప్ 3 ఉద్యోగాలకు అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వబోతున్నట్టు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు. సో వీటికి సంబంధించి మనకు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అంటే మీరు ఒకవేళ మీరు గ్రూప్ 3 ఉద్యోగాలకు అప్లై చేసినప్పుడు ఏదైనా మిస్టేక్ కనుక చేసినట్లయితే వాటిని మీరు ఇప్పుడు ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించి ఇది మనకి ఎప్పటి నుంచి ఈ లింక్ అనేది యాక్టివేట్ అవుతుందంటే సో నెక్స్ట్ మంత్ సెకండ్ నుంచి నెక్స్ట్ మంత్ 6th లోపు వీటికి మీరు ఎడిట్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సెకండ్ రోజు మార్నింగ్ 10 AMకి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 6th రోజు ఈవినింగ్ 5 PMకి అయితే ఇది క్లోజ్ కావడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి ఇక్కడ క్యాండిడేట్స్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావాలని చెప్పేసి ఇక్కడ మనకు కొన్ని అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మీరు వేటిని ఎడిట్ చేసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. వాటికి సంబంధించి మీరు ఇక్కడ వాటిని PDF ఫార్మాట్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి మీరు వీటిని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇక్కడ క్యాండిడేట్స్ వేటిని మీరు ఎడిట్ చేసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే నేమ్ కావచ్చు, జెండర్, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఇంకా కమ్యూనిటీ, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్కి సంబంధించి కావచ్చు, ఇంకా PWD కేటగిరీకి సంబంధించి కావచ్చు, డిజేబిలిటీ పర్సంటేజ్కి సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాల ఆప్షన్లకు సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్కి సంబంధించి కావచ్చు, ఇట్లా ఆ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో వాటికి సంబంధించి మీరు ఒకవేళ ఎడిట్ చేసుకోవాలనుకుంటే వాటిని మీరు ఇక్కడ PDF ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుందని చెప్పేసి కూడా దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఒకసారి మీరు 1 by 1 ఇక్కడ ఉన్నటువంటి టోటల్ ఇన్స్ట్రక్షన్స్ చదవండి. ఇక్కడ 9 ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిని చదివి మీరు కనుక ఏదైనా గ్రూప్ 3 అప్లై చేసేటప్పుడు, అంటే అప్పుడు అప్లై చేస్తున్నప్పుడు ఏదైనా మిస్టేక్ చేస్తున్నట్లయితే ఇప్పుడు మీరు దీన్ని ఎడిట్ చేసుకోండి. సో మళ్ళీ అవకాశం అయితే ఇవ్వరు కనుక ఒకసారి చూసి మీరు మీకు ఏదైతే మీరు అంతకుముందు అప్లై చేసినప్పుడు మీ దగ్గర ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, దాన్ని మీరు ముందర పెట్టుకొని దానిలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే ఇప్పుడు దాన్ని సరి చేసుకోండి. చాలామంది అభ్యర్థులు గ్రూప్ 3 ఎడిట్ ఆప్షన్ ఉంటుందా లేదా అని చెప్పేసి మనకు రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో అడుగుతుంటారు కనుక సో ఇప్పుడైతే ఇదైతే మనకు TSPSC అయితే ఇవ్వడం జరిగింది కనుక మీరు దీన్ని యూజ్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అండ్ మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎవరైతే గ్రూప్ 3 అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉంటారో వారికి కూడా ఈ వీడియోను షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు సెకండ్ నుంచి వెళ్ళి 6th మధ్య దీనికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. దాన్ని ఒకసారి మీరు చూసుకోండి. సో మనం గ్రూప్ 3 ఉద్యోగాలకు సంబంధించి అండ్ గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించి ఒక స్పెషల్ కోర్స్ కూడా తీసుకొచ్చాం. ర్యాపిడ్ రివిజన్ కోర్స్ సంబంధించి ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. 249 రూపీస్కి ఆ కోర్స్ అనేది మనం ఇప్పుడు అందిస్తున్నాం.
సో దీనిలో మీకు గ్రూప్ 3కి సంబంధించిన 3 పేపర్స్కి సంబంధించిన ఫుల్ కోర్స్ వస్తుంది. అండ్ లేటెస్ట్ ఎకానమీ సర్వే బడ్జెట్కి సంబంధించి కూడా దీనిలో యాడ్ చేసాము. ఇది 249 రూపీస్కి ఇప్పుడు అందిస్తున్నాం. యాక్చువల్గా 299 ఉండేటువంటి దీన్ని ఇప్పుడు 249కే అందిస్తున్నాం. కావాలనుకుంటే ఎవరైనా తీసుకోండి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా ఉంది. గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. కావాలనుకున్నవారు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you everyone.